మనదే దీన్ని ఎవరు ఆఫర్ లేరు అయితే ఇంట్లో పడుకోవద్దని మళ్ళీ గెలుపు మన ఇంట్లో పడుకుంటే నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయాలు నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం

అయితే ఇంట్లో పడుకోవద్దని మళ్ళీ గెలుపు మందే ఇంట్లో పడుకుంటే నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయాలు నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం తన వయసును కూడా లెక్క పెట్టకుండా రాత్రి బాబు కష్టపడి దూరదృష్టితో అభ్యర్థులు ఎవరైనా కోసం చేయడం వేసే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేద్దాం ఈ రోజు రెండే విషయాలు ఇద్దరి స్ఫూర్తిని మనం తీసుకుందాం పై అయితే ఇంట్లో పడుకోవద్దని మళ్ళీ గెలుపు మందేని ఇంట్లో పడుకుంటే ఏ నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడుతాం తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయాలు నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం

అయితే ఇంట్లో పడుకోవద్దని మళ్ళీ గెలుపు మందేని ఇంట్లో పడుకుంటే రకం నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయాలు నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం